రేపే somavaram. Repu somavaram రోజున ఎవరైతే ఒకే ఒక్క mandharam akutho ఈ పరిహారాన్ని చేస్తారో అలాంటి వారికి తెల్లవారేసరికి ఇంటి నిండా ధనం అనేది ఉంటుంది. అంతేకాదు ధనం అనేది dusuku vasthundi. ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. ఎందుకంటే నవరాత్రుల్లో వచ్చిన somavaram పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజున చేసే ఏ పని అయినా మంచి ఫలితాలను ఇస్తుంది. somavaram అంటే పరమశివునికి చాలా ఇష్టం. కనుక somavaram రోజున చేసే ఈ పరిహారాలు అనేవి మీ జీవితంలో ఉండే లేదా మీరు ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోవడానికి ఉపయోగపడతాయి. చాలా మంది ఈ రోజుల్లో ఎదుర్కొనే అతిపెద్ద సమస్య ఏదైనా ఉందా అంటే అది ధనపరమైన సమస్య అని చెప్పుకోవచ్చు. అయితే somavaram రోజున పరమశివుని గాని భక్తి శ్రద్ధలతో పూజించగలిగితే పరమశివుని అనుగ్రహానికి అతి సులువుగా పాత్రులు అవుతారు. ఎందుకంటే
మీకు జీవితంలో ఏవైనా సమస్యలు ఉన్నాయా? అవి అసలు తీరట్లేదు అని బాధపడుతూ ఉన్నారా? అయితే వెంటనే ఈ గురువు గారిని ఒక్కసారి నమ్మకంతో సంప్రదించి చూడండి. 24 గంటల్లోనే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా తప్పకుండా ఆ సమస్యను పరిష్కరించగలరు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల ఎటువంటి వశీకరణ అయినా, అలానే ధనం నిలకడగా ఉండలేదు అనుకున్నా, ఇలా ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. గురువుగారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చి 9043637512. నెంబర్ 1 వశీకరణం స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లో పరిష్కారం చూపుతారు. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రతి సమస్యకి 24 గంటల్లో పరిష్కారం లభిస్తుంది.
కూడా కుట్టదు అంటారు పెద్దలు. అంతేకాదు ముక్కంటి ఈశ్వరుడు మూడు కన్నులతో లోకాన్ని పాలించేవారు. కనుక పరమశివుని అనుగ్రహం ఉంటే గనక మన జీవితంలో అసలు కష్టానికి చోటు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. చాలా మంది ఎంతో కష్టపడి పని చేస్తూ ఉంటారు. ఆ కష్టానికి తగిన ప్రతిఫలం లేక లేదా ప్రతిఫలం రాక చాలా బాధపడుతూ ఉంటారు. ఆ సమయంలో ఆ ప్రతిఫలం ఎందుకు రావట్లేదు, మాకంటే తక్కువగా కష్టపడేవారు, మాకంటే చాలా తక్కువగా పనిచేసేవారు ఎక్కువగా ముందుకు సాగిపోతూ ఉన్నారు, ఎక్కువగా ధనాన్ని సేవ్ చేసుకుంటున్నారు, అలానే వారి ఇంట్లో ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవు ఎందుకు అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. అయితే దీనికి అసలు కారణం ఏమిటి అంటే బాగా ఎదిగే వాళ్ళకి దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. అలా దైవానుగ్రహం వారిపై ఉండి మీపై ఎందుకు లేదు అంటే తెలిసి తెలియక చేసిన కొన్ని పొరపాట్లు కావచ్చు, లేదా మనకి తెలియకుండా మనం ఇంకొకరిని నొప్పించడం కావచ్చు. ఇలాంటివి చేసినప్పుడు దైవానుగ్రహం అనేది తప్పకుండా తగ్గిపోతుంది. అందుకే కొన్నిసార్లు మనం మంచి మంచి పనులు చేస్తూ ఉండాలి. అంటే అప్పుడప్పుడు ప్రతి somavaram ఆవుకి ఏదైనా ఆహారాన్ని పెడుతూ ఉండాలి. అలానే ప్రతినిత్యము ఉదయం లేవగానే గుమ్మం పక్కన ఒక రాగి చెంబులో నీటిని పోసి పెట్టాలి. అంటే మనం ఉదయం నిద్ర లేచిన వెంటనే గుమ్మం పక్కన రాగి చెంబులో నీటిని పోసి ఆ చెంబు నీటిని గుమ్మం పక్కన పెడుతూ ఉండాలి. ఇలా ఇంట్లో ఉండే ఆడవారు ప్రతి నిత్యము కూడా ఇలా చేస్తూ ఉంటే వారి ఇంట్లో రోజు రోజుకి ఆర్థిక సమస్యలు అనేవి తగ్గిపోతూ వస్తాయి. ఎందుకంటే రాగి చెంబు నీరు రెండూ కూడా పవిత్రమైనటువంటివి, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి. నీరు అనేది పంచభూతాలలో ఒకటి. రాగి చెంబు అనేది దైవానికి ఇష్టమైనటువంటిది. కనుక రాగి చెంబులో నీటిని పోసి మనం ఉదయం లేవగానే ఇంట్లో అంటే ఇంటికి ఎడమ వైపున పెట్టడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. మరికొద్దిసేపటి తర్వాత అందులో ఉన్న నీటిని ఇంట్లో మొత్తం కూడా గోడల పైన చల్లేసి మిగిలిన నీటిని ఏవైనా మొక్కలకి పోయాలి. ఇలా ఎవరైతే ప్రతినిత్యము చేస్తారో అలాంటి వారి ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. అయితే మందారం akutho ఈ పరిహారం చేయటం వల్ల ఫలితం వస్తుందా అంటే తప్పకుండా వస్తుంది. ఎందుకంటే మందారం ఆకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. మందారం చెట్టు అనేది లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. మందారం పువ్వు అంటే గణపతికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక మందారం చెట్టు అంటే దైవంతో సమానమైనటువంటిది. మందారం చెట్టుని ఇంట్లో, అది కూడా ఎర్రని మందారం, ముద్దలాగా ఎర్రగా ఉండే మందారం కావచ్చు, లేదా ఎర్రగా ఉండాలి. ఎందుకంటే ఎరుపు దేవతలకి చాలా ఇష్టం కనుక ఎర్రని మందారం చెట్టుని ఇంటి ముందు పెంచుకుంటే ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు కూడా రావు. నెగటివ్ ఎనర్జీని ఇంటి లోపలి వరకు రాకుండా మందారం చెట్టు అడ్డుకుంటుంది. ఇది కేవలం శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా మంచి ఫలితాలను కలిగింపజేసేది. కనుక మందారం పువ్వు అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ మందారం ఆకులో ఎన్నో ఔషధ గుణాలు. మందారం పువ్వు, ఆకు, కాడ, వేర్ల దగ్గర నుండి మొదలు పెడితే పూర్తిగా మందారం చెట్టులో ఉండే అణువణువు కూడా ఔషధ గుణాలతో కూడుకొని ఉంటుంది. ముఖ్యంగా హెయిర్స్ కి సంబంధించి అంటే జుట్టుకి సంబంధించిన సమస్యలను చాలా సులువుగా పరిష్కరించుకోవటానికి మందారంలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పుకోవడంలో సందేహం లేదు. అయితే ఈ మందారం చెట్టు అనేది పవిత్రమైనటువంటిది. ఈ మందారం చెట్టుకి ప్రతి నిత్యము కూడా నీరు పోస్తే గనక ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. అంతేకాదు, మందారం పువ్వుని ప్రతి మంగళవారం మరియు బుధవారం రోజుల్లో గణపతికి, లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇలా ప్రతి మంగళ బుధవారం రోజుల్లో గణపతికి, లక్ష్మీదేవికి మందారం ఆకుని సమర్పించటం, మందారం పువ్వు మరియు ఆకు రెండు కూడా సమర్పించటం వల్ల ఇంట్లో ఉండే ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా తొలగిపోతుంది. కాబట్టి రేపు నవరాత్రుల్లో వచ్చేటటువంటి somavaram, నవరాత్రులు అనేవి పరమ పవిత్రమైనటువంటివి. ఈ నవరాత్రుల్లో ఏ దైవాన్ని ఎలా పూజించినా సరే మంచి ఫలితాలు కలుగుతాయి. అయితే ఇక రేపు నవరాత్రుల్లో వచ్చిన somavaram రోజున ఖచ్చితంగా పరమశివుణ్ణి ఎలా పూజించండి, రేపు అభిషేకించండి. అంటే నవరాత్రులు పవిత్రమైనటువంటివి కనుక ఈ నవరాత్రుల్లో ఏ దైవాన్ని అభిషేకించినా, ఏ దైవాన్ని అభిషేకించి పూజలు చేసినా, పుష్పాలు సమర్పించినా మంచి ఫలితం కలుగుతుంది. అయితే రేపు నవరాత్రుల్లో వచ్చే somavaram రోజున పరమశివుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించండి. అలానే అభిషేకించి బిల్వ దళాన్ని సమర్పించి మందారం పుష్పాన్ని సమర్పించి తర్వాత ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం అనేది మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి కష్టం నుండి కూడా విముక్తి అనేది కలిగింపజేస్తుంది. అయితే మందారం akutho ఎలా పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక మందారం ఆకుని తీసుకోండి. దానిని శుభ్రం చేయండి. అలా శుభ్రం చేసిన తర్వాత మందారం ఆకుని తీసుకొని శుభ్రం చేయండి. అలా శుభ్రం చేసిన తర్వాత ఆ ఆకు పైన గుప్పెడు రాళ్ల ఉప్పుని పోయండి. రాళ్ల ఉప్పుని పోసి అందులోన అంటే ఉప్పు పైన కొద్దిగా విభూదిని కూడా వేయండి. ఎందుకంటే పరమశివునికి విభూది అంటే చాలా ఇష్టం. నిజంగా మీ ఆర్థిక కష్టాలను ఎట్టే తొలగించే పరిహారం అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా అప్పుల సమస్యల్లో కానీ, ఆర్థికంగా కానీ, లేదా ఏదైనా ఇంకా ఇతర సమస్యల్లో ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోవాలి అంటే రేపు somavaram రోజున మందారం ఆకు మరియు దొడ్డు ఉప్పు అలానే కొద్దిగా అంటే కొద్దిగా విభూదితో ఈ పరిహారం చేస్తే పరమశివుని అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో ఆర్థిక అప్పుల సమస్యలు అనేవి ఉండవు. అయితే ఒక మందారం ఆకుని తీసుకొని ఆ మందారం ఆకు పైన గుప్పెడు రాళ్ల ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన కొద్దిగా కొద్దిగంటే కొద్దిగా విభూతిని వేయండి. అలా వేసి ఆ విభూది పైన కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసి నమస్కరించుకోండి. నమస్కరించుకొని మీ యొక్క సమస్యలు చెప్పుకోండి. ఆ సమస్యలు అనేవి తొలగిపోవాలి అని వేడుకోండి. ఆ తరువాత ఆ మందారం ఆకు పైన ఉన్నటువంటి ఉప్పు మరియు మందారం akutho సహా తీసి దానిని అంటే ఎవరు తొక్కని ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లు akutho సహా పెట్టి నమస్కరించుకొని తిరిగి ఇంటికి వచ్చేయాలి. ఇక ఓం నమ శివాయ అని నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి. అంతేకాదు ఈ శివ పంచాక్షరి మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపించండి. ఎంత భక్తితో ఎంత శ్రద్ధగా ఈ యొక్క మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారికి అంతకు మించిన అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇలా రేపు నవరాత్రుల్లో వచ్చిన somavaram రోజున ఖచ్చితంగా మందారం akutho ఈ పరిహారం చేయండి. అప్పుల సమస్యలు తొలగిపోతాయి. రాత్రికి రాత్రి మీ దరిద్రం పోయి దశ అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అదృష్టం మీ ఇంటి తలుపు తడుతుంది. తెలుసుకున్నారు కదా రేపు somavaram రోజున మందారం akutho ఎలా పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.